Barcode మరియు QR code అంటే ఏమిటి? మనం రోజు వాడే వస్తువుల మీద ఈ విధంగా కొన్ని కోడ్స్ని చూస్తూ ఉంటాం. అవి ఏంటో, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా బార్కోడ్ గురించి తెలుసుకుందాం. దీనిని యూనివర్సల్ ప్రొడక్ట్ కోడ్ అని కూడా అంటారు. మనం షాపింగ్ చేసినప్పుడు మనం కొన్న వస్తువులకు బిల్ వేసేటప్పుడు ఏమేం వస్తువులు కొన్నామనేది కంప్యూటర్లో బిల్ వేసి టైప్ చేయడం అనేది చాలా కష్టం. అంతేకాదు, ప్రతి వస్తువుకు కూడా ఒక కోడ్ అనేది ఉంటుంది. ఆ కోడ్ని ఎంటర్ చేస్తే ఆ వస్తువు, దాని ధర మొదలైన వివరాలు అన్నీ వచ్చేస్తాయి. అయితే ఈ నెంబర్ అంతటినీ కూడా కంప్యూటర్లో ఎంటర్ చేయడం కష్టం. అలాగే తప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాంటి సమయంలో ఈ బార్కోడ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ బార్కోడ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. నార్మల్ బార్కోడ్లో 95 బార్స్ ఉంటాయి. ఇవి బ్లాక్ లేదా వైట్ కలర్స్లో నింపబడి ఉంటాయి. మొదట్లో, చివర్లో, మధ్యలో మూడేసి బార్స్ ఉంటాయి. వీటిని గార్డ్స్ అని అంటారు. మిషన్ బార్కోడ్ని రీడ్ చేస్తున్నప్పుడు బార్కోడ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది అనేది వీటి వల్లనే తెలుస్తుంది. మిగిలిన 84 బార్స్లో 7 బార్స్ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఒక నెంబర్ని సూచిస్తాయి. అలాంటివి 12 గ్రూపులు ఉంటాయి. కంప్యూటర్ 0, 1 ఈ రెండింటిని మాత్రమే అర్థం చేసుకోగలదు. స్కానర్తో బార్కోడ్ని స్కాన్ చేసినప్పుడు ఒక లేజర్ లైట్ అనేది ఆ బార్కోడ్ మీద పడుతుంది. అప్పుడు వైట్ బార్ మీద పడిన లేజర్ లైట్ అనేది రిఫ్లెక్ట్ అయ్యి స్కానర్లోని రిసీవర్కి చేరుకుంటుంది. దానిని కంప్యూటర్ 0గా తీసుకుంటుంది. అదే బ్లాక్ కలర్ మీద పడితే బ్లాక్ కలర్ లైట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి లైట్ రిఫ్లెక్ట్ అవ్వదు, దానిని 1గా తీసుకుంటుంది. అలా స్కాన్ చేయగానే కంప్యూటర్ 0లు 1లతో కూడిన 95 డిజిట్స్ ఉన్న ఒక నెంబర్ని తీసుకుంటుంది. ఇప్పుడు ప్రతి నెంబర్కి ఒక కోడ్ అనేది ఉంటుంది. ఉదాహరణకి 0011001 ఇది 1 అనే నెంబర్కి కోడ్. 0010011 ఇది 2 అనే నెంబర్కి కోడ్. ఇలా కంప్యూటర్ రిసీవ్ చేసుకున్న 95 డిజిట్స్ని బట్టి ఆ బార్కోడ్ నెంబర్ ఎంతో కనిపెడుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలోని అన్ని కంపెనీలకు ఈ బార్కోడ్ ఇవ్వడం, దాని డేటా అంతా మెయింటైన్ చేసే కంపెనీ ఒకటి ఉంది. అదే gs1. ఇది ఆయా దేశాలను బట్టి ఆ ప్రోడక్ట్ని బట్టి ఒక్కొక్క బార్కోడ్ ఇస్తుంది. అలా మన కంట్రీ కోడ్ 890 అంటే ఏదైనా ఒక బార్కోడ్ నెంబర్ 890తో మొదలైతే అది మన ఇండియాలోని కంపెనీ తయారు చేసిందని అర్థం. తర్వాత నెంబర్స్ని మ్యానుఫ్యాక్చర్ కోడ్ అని, తర్వాత కుడివైపునున్న 5 నెంబర్లను ప్రొడక్ట్ కోడ్ అని, ఇక చివర ఒక నెంబర్ని చెక్ డిజిట్ అని అంటారు. అయితే కొన్ని బార్కోడ్స్లో ఈ నెంబర్స్ ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు. అయితే బార్కోడ్ ద్వారా ఆ ప్రోడక్ట్ ఏ కంపెనీ తయారు చేసింది, ఎక్కడ తయారు చేసింది, వాటి వివరాలు తెలుసుకోవచ్చు. కానీ దీనిలో కొంతవరకు మాత్రమే ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
1994 సంవత్సరంలో ఒక కొత్త కోడింగ్ సిస్టమ్ వచ్చింది. అదే QR code, అంటే క్విక్ రెస్పాన్స్ కోడ్ అని అర్థం. బార్ కోడ్లో బార్స్ ఉన్నట్టుగానే దీనిలో చిన్న చిన్న స్క్వేర్ బాక్సులు ఉంటాయి. బార్ కోడ్లో వన్ డైమెన్షన్ మాత్రమే కంప్యూటర్ రీడ్ చేస్తుంది. కానీ దీనిలో అడ్డంగా నిలువుగా 2 డైమెన్షన్లలో డేటా రీడ్ చేస్తుంది. అందుకే ఇది బార్ కోడ్ కన్నా కూడా 350 రెట్లు ఎక్కువ ఇన్ఫర్మేషన్ని హోల్డ్ చేస్తుంది. ఒక QR కోడ్లో సుమారుగా 6 పేజీల ఇన్ఫర్మేషన్ని సేవ్ చేయొచ్చట. ఈ QR కోడ్లో మూడు వైపులా మూడు పెద్ద పెద్ద స్క్వేర్లు ఉంటాయి. ఇవి స్కానర్ కరెక్ట్ పొజిషన్లో ఉందో లేదో అని చెక్ చేయడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, QR కోడ్లో మరో అడ్వాంటేజ్ ఏంటంటే ఒకవేళ QR కోడ్లో 30% డ్యామేజ్ అయినా దానికి సంబంధించిన డేటాను రాబట్టవచ్చు. అదే బార్ కోడ్లో అయితే అలా ఉండదు. అలాగే QR code మధ్యలో ఆ కంపెనీకి సంబంధించిన లోగోను కూడా పెట్టుకోవచ్చు. దాని వలన బ్రాండింగ్ పరంగా కూడా ఎంతో బాగుండటంతో ఇప్పుడు అందరూ ఈ QR కోడ్నే యూజ్ చేస్తున్నారు. ఈ QR code మనకు మనమే సొంతంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా మీకు సంబంధించిన దేనికైనా మీ బిజినెస్కి కానీ మీ వెబ్సైట్కి కానీ QR code design చేసుకోవాలి అనుకుంటే QR code generator అని గూగుల్ సెర్చ్లో చేస్తే చాలు, చాలా వెబ్సైట్లు వస్తాయి. వాటిలో మీరు ఫ్రీగా QR కోడ్ని జనరేట్ చేసుకోవచ్చు.